ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎలవెలలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు, గురువుగారు, మాకు పనిచేసే దగ్గర మా చుట్టూ ఉన్నవారు మమ్మల్ని చులకనగా చూస్తున్నారు. అంటే ఉద్యోగులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, అలాగే కుటుంబ సభ్యులు కావచ్చు. అంటే చేసే పని పాయింట్ ఆఫ్ వ్యూలో కష్టపడి చేస్తున్నప్పటికీ కూడా ఈర్ష్యభావంతోనో అసూయతోనో కాస్త కించపరుస్తూ మాట్లాడటం, అలాగే ఇబ్బంది పెట్టడం, అంటే ఎంప్లాయీస్లో ఎక్కువ కనిపిస్తుంటుంది. అది ప్రైవేట్ కంపెనీలో కావచ్చు, గవర్నమెంట్ కంపెనీస్లో అయినా సరే ఇది ఎక్కువ కనిపిస్తుంటుంది. అలా మీరు ఎవరైనా సరే ఇలాంటి సమస్యతో బాధపడుతుంటే ఈ తేలికైన చిన్న ఉపాయం చేయండి, చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే నాతో మాట్లాడాలి అనుకునేవారు వీడియో డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ ఉంది. అలాగే మన కొత్త ఛానల్ లింక్స్ ఉన్నాయి. ఫేస్బుక్, ట్విట్టర్, ఇన్స్టా లింక్తో పాటు వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా ఉంది. ఎవరైనా జాయిన్ అవ్వాలనుకునేవారు ఖచ్చితంగా జాయిన్ కావచ్చు. ఎందుకంటే మీకు వీడియోలు చూసే అవకాశం లేనప్పుడు వాట్సాప్లో కూడా ప్రతిరోజు కొత్త వీడియోలు చేసినప్పుడు షేర్ చేస్తూ ఉంటాను. పాత వీడియోలు ఎలాగా రెగ్యులర్గా మన టీం షేర్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఈ ఉపాయం ఎవరు చేయాలనే చెప్తాను. ఇంతకుముందు చెప్పాను, శత్రువులు మామూలుగా ఇంట్లో ఉన్న వాళ్ళు కానీ, బయట వాళ్ళు కానీ, ఎంప్లాయీస్ కానీ, అది ప్రైవేట్ కంపెనీ, గవర్నమెంట్ కంపెనీ, ఇలా ఎవరైనా ఈ చేయొచ్చు. అంటే మీ పైన ఉన్న వారు మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటే ఈ ఉపాయం చేయాలి. అంటే ఉదాహరణకి ఉద్యోగులు చులకనగా చూస్తున్నారు అనుకోండి, ఈ ఉపాయం చేయడం వల్ల మీకు ఉద్యోగ అభివృద్ధి కలుగుతుంది. అలాగే ఆర్థిక సమస్యలు మిమ్మల్ని వెంటాడుతూ ఉంటే అవి కూడా తగ్గిపోతాయి. అంటే మీకు ఆర్థిక సమస్యలు వెంటాడుతున్నాయనుకోండి, ఖచ్చితంగా మీరు ఇది చేయాల్సిందే. మీరు ముందుగా ఏం చేయాలంటే, మీరు ఎక్కడైతే డ్యూటీకి వెళ్తారో, డ్యూటీకి వెళ్ళినప్పుడు మీరు కూర్చునే సీటు కానీ ఆ టేబుల్ని శుభ్రం చేసుకోండి. ఒక క్లాత్ తీసుకొని దాన్ని శుభ్రం చేసుకోండి. ఆల్రెడీ మీకు అసిస్టెంట్స్ ఉన్నప్పటికీ కూడా, వాళ్ళు శుభ్రం చేసినప్పటికీ కూడా మీరు మీ సీట్ని శుభ్రంగా ఉంచుకోవాలి, డస్ట్ లేకుండా. ఆ తర్వాత మీ శరీరం ఎంత శుభ్రంగా ఉంటుందో మీరు కూర్చునే సీటు, మీరు ముందున్న టేబుల్ కూడా అంతే శుభ్రంగా ఉంచుకోవాలి. అలాగే ఈ సీట్లో కూర్చునే ముందు, అంటే ఏదైతే మీరు కూర్చుంటారో అక్కడ సీటుకి నమస్కారం చేసుకోండి. ముందు మీ మనసులో నాకు ఎటువంటి ఇబ్బంది రాకూడదు, ఎవరితో ఇబ్బంది రాకూడదు, అంతా బాగుండాలో కోరుకోండి. తర్వాత ఆ టేబుల్ మీద మీరు మీ కుడి పక్కన, అంటే మీరు కూర్చున్నప్పుడు ఇప్పుడు ఇది కుడి చేయి అనుకోండి, కుడి పక్కన పెట్టుకోవాలి. ఎదురుగా ఇది ఫోన్ కాబట్టి మీకు కొంచెం అటు ఇటు కనిపిస్తుంది.
కుడి పక్కన ఒక గ్లాసులో మీరు ఒక మంచి గాజు గ్లాస్ తీసుకోండి. బాటిల్ కూడా కాదు, ప్లాస్టిక్ బాటిల్ పెట్టుకుంటూ ఉంటారు కాదు, గాజు గ్లాస్ తీసుకొని దాని మీద ఒక మూత పెట్టండి. ఆ నీటిని నింపండి. నీటిని నింపి మీరు అలా పెట్టుకుని ఉండండి. మీ పని పూర్తి అయిపోయిన తర్వాత, అంటే మీరు ఇంటికి వెళ్ళిపోతుంటారు కదా, ఇంటికి వెళ్ళే ముందు సాయంత్రం పూట మీరు చక్కగా ఆ గ్లాసులో ఉన్న నీటిని మీరు తాగండి. తాగేసి మళ్ళీ సీటుకి నమస్కారం చేసుకుని వెళ్ళండి. ఇక్కడ ఈ ఉపాయానికి మతము, జాతి, కులము అంటూ ఏమీ లేవు. ఏ మతస్థుడైనా ఏ కులస్తుడైనా ఎవరైనా ఈ ఉపాయం చేయవచ్చు. ఇలా చేస్తే అధికారులు కానీ, మీ కింద ఉన్న ఉద్యోగులు కానీ, మీ పైన ఉన్న ఉద్యోగులు కానీ, అలాగే ఉద్యోగంలో అభివృద్ధి లేదు, నాకు ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నాను అనుకునేవారు కానీ ఇది చేయటం వల్ల ఆ సమస్య నుంచి బయటపడతారు. ఎవరైనా చేయవచ్చు. ఇది తేలికైంది. ఇది ప్రతిరోజు మీరు ఉద్యోగంలో ఉన్న రోజులు చేస్తూ ఉంటే అది ప్రైవేట్ కంపెనీలు అయినా సరే ఖచ్చితంగా మీకు మంచి జరుగుతుంది. మీరు ఉన్నతిని పొందుతారు, చులకన భావం నుంచి బయటపడతారు. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.